అండి, welcome to our channel. Friday రోజు పొద్దు పొద్దున్నే నా రొటీన్ ఇలా ఉంటుంది. పొద్దునైతే కసుపు తోసేసి, జాడు కొట్టేసిన తర్వాత బండలు తుడిచేసి, ఇలా బయట మెయిన్ ద్వారం ఉంటుంది కదా, అక్కడ వచ్చేసి నేను ఇలా ముగ్గును పెట్టేసుకున్నాను. ఇలా ముగ్గును పెట్టేసుకొని ఇలా దాంట్లో పసుపు కుంకుమ వేసేస్తాను. ఇలా అష్టము వేసేసి ఇలా వేసేసుకుంటానంట. పద్మములతో ముగ్గు వేసేస్తాను. ఇలా వేసిన తర్వాత చూసారా, ఇలా పసుపు కుంకుమ ఇలా గడపను కూడా పూర్తి చేస్తానండి. ఇక్కడ గడప అనేది లేదు నా దగ్గర, మేము ఉండే ఇంటి దగ్గర. సో కాబట్టి నేను డోర్కే ఇలా పసుపు కుంకుమలను పెట్టేసుకున్నాను చూసారా. అది కూడా గడపతో సమానం కదండి. ఇంకా నాకు గడప అనేది లేదనమాట మన సైడ్ లాగా. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి గ్యాస్ స్టవ్ దగ్గరికి వస్తే ఇక్కడ కూడా నీట్గా క్లీన్ చేసుకొని ఇలా ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమలతో పూజ చేసుకున్నాను. ఒక పక్క పెరుగన్నానికి కుక్కర్లో వేసాను, ఒక పక్క పాలు పట్టించాను. అలాగే తులసి కోట దగ్గర కూడా ఇలా ముగ్గునైతే వేసేసుకున్నాను. ఇలా ముగ్గును వేసేసుకొని దీంట్లో కూడా పసుపు కుంకుమలను వేసేసాను. నేను పొద్దున్నే చేసేస్తానండి ప్రతిరోజు. ఇంకా friday అయితే ఇంకొంచెం ముందుగానే చేసేస్తాను. మ్యాక్సిమం నాది 6 లోపే పూజ అనేది అయిపోతుంది అనమాట. ఇక్కడ స్కూల్ 7కి పూజ అయిపోయిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్లోకి కిచెన్లోకి వెళ్తాను. సో చూసారా, తులసి కోట దగ్గర కూడా వేసాను. మన వర్షాలు ఎక్కువ పడినప్పుడు నా తులసి చెట్టు పాడైపోయింది, నీళ్ళు ఎక్కువై, అందుకని చిన్న మొలకనేసాను. అక్కడ కొంచెం చెక్కను అరేంజ్ చేశాను. బాల్కనీలో చెక్కను అరేంజ్ చేసి మొక్కలు అయితే పెట్టాను. సో అందుకనేసి ఆ చెక్క మీద కొంచెం కింద కొంచెం ముగ్గేసాను. తర్వాత ఇప్పుడు మరి దేవుడి దగ్గరికి వస్తే ఇంట్లో దేవుడి దగ్గరికి వచ్చేసి ఇట్లా పూలన్నీ పెట్టేసుకున్నాను. చెప్పాను కదా, ఒక షార్ట్ వీడియోలో చేశాను. ఇక్కడ పువ్వులు అయితే ఎక్కువగా దొరకవు, ఎక్కడ ఒక చోట దొరుకుతాయి. అందుకని నేను ఇక్కడ మందారం పూలని ఎక్కువ ఇక్కడ మా ఇంటి దగ్గర చెట్లు అయితే ఉన్నాయి, వాటిని తెచ్చుకొచ్చి పెడతాను, రోజు పెడతానండి. చూసారా ఇలా ఎంత బాగా అలంకారం చేసేస్తానో. ఇలా ఉంటేనే అండి పట్టాలనేది నాకు పూజ చేశానన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అక్కడ పూలు పెట్టి వచ్చేసరికి ఇక్కడ పాలు కాగిపోయాయి బాగా, వాటిని ఆపేసాను. తర్వాత అయితే ఇప్పుడు దేవుడి ప్రసాదం కోసం నేను దానిమ్మ పండును ఒలిచేసుకున్నాను. దానిమ్మ పండు ఎప్పుడైనా సరే నేను ప్రసాదంగా పెట్టాలంటే దాన్ని ఖచ్చితంగా ఒలిచే పెడతానండి. పైగా మంగళవారం, శుక్రవారం, ఆదివారం ఖచ్చితంగా దానిమ్మ పండును అయితే ఉంచుతాను. ప్రతి friday రోజు ఇలా చేస్తానండి కుదిరినప్పుడు. అంటే ఇంకా లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఆ రోజు తప్ప నార్మల్గా ఇలా పెరుగన్నము, ఇలా పెరుగన్నంలో మళ్ళీ దానిమ్మ గింజలు సపరేట్గా ఎప్పటికైనా దానిమ్మ గింజలు అనేవి ఒలిసి ఇలా గింజలు పెడితేనే అమ్మవారికి చాలా ఇష్టం అంట. అందుకని నేను friday రోజు ఖచ్చితంగా ఇలా పెడతానండి. చూసారా, ఇలా పూజ చేసేసాను. ప్రతి friday ఇలా చేస్తాను, రోజు కూడా ఇలాగే చేస్తాను. బట్ friday రోజు కొంచెం స్పెషల్గా కొబ్బరికాయని ఇలా కూడా చేస్తాను. Thank you for watching.